Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక విక్రమార్కుడు స్టోరీ 21వ భాగంలోనికి వెళ్ళిపోదాం. అతను పెడుతున్న పంటిఘాట్లకి ఆమె తట్టుకోలేకపోతుంది. గట్టిగా అరవాలి అని నోరు తెరిచింది. అతను ఒక్క చూపు చూడటంతో భయంతో రెండు చేతులు మరొకసారి నోటికి అడ్డం పెట్టుకొని బాధతో ఏడుస్తూ బిక్కుబిక్కుమంటూ అతని వైపు చూసింది. ఆమెకు తెలుసు అతని మాట కాదు అని ఎదిరిస్తే ఏం జరుగుతుందో. ఖచ్చితంగా తన ప్రాణం తీసినంత పని చేస్తాడు. ఇప్పుడు అలా తక్కువ ఏమీ కాదు అని ఆమెలో జీవితం మీద ఒక్క క్షణం తన మీద తనకే విరక్తి కలిగింది. ఎందుకు బ్రతికి ఉన్నానా అని అనిపించింది. అతను ఆమె చూపులను పట్టించుకోకుండా ఆమెను ఏడిపించి ఏమాత్రం లెక్క చేయకుండా ఆమె నడుం మీద చేతులు వేసి స్మూత్గా హ్యాండిల్ చేస్తున్నాడు. ఆమెకు అతని చేతి స్పర్శ తగిలిన చోట తేళ్లు జర్రులు పాకినట్లుగా చాలా కష్టంగా తన శరీరాన్ని యాసిడ్తో కడుక్కోవాలి అనిపించింది. అక్కడ నుంచి తప్పించుకోవాలి అని గిలా గిలా కొట్టుకుంటూ అటూ ఇటూ మెలికలు తిరిగిపోతూ ఉంది. తనకు ఇష్టం లేని వ్యక్తి అతనికి నచ్చినట్లుగా తన శరీరాన్ని ఇటు కావాలి అంటే అటు, ఎటు కావాలి అంటే అటు మలుపులు తిప్పుకుంటూ ఆట బొమ్మలా తన పని చేసుకుంటూ వెళ్తున్నాడు. అది ఆమెకు చాలా కష్టంగా ప్రాణం పోతున్నట్లుగా అనిపించింది. మొదట స్మూత్గా మొదలుపెట్టిన వాడు ఆమె అలా తప్పించుకోవటానికి అటూ ఇటూ కదులుతూ ఉండటం అతనికి నచ్చలేదు. వెంటనే తన చేతి పట్టుని ఆమె నడుం మీద గట్టిగా బిగించేశాడు. క్షణక్షణానికి అతడి పట్టు బిగుస్తూ ఉండటంతో నొప్పికి తట్టుకోలేక నోటి మీద ఉన్న రెండు చేతులను తీసి అతని చేతులను పక్కకు నెట్టాలి అని చాలా గట్టిగానే ట్రై చేస్తూనే అరిచింది. ఆమె అరుపు ఇంతకు ముందు ఇరిటేటింగ్గా ఉన్నా ఇప్పుడు చాలా వినసొంపుగా చెవుల్లో అమృతం పోసినట్లుగా అనిపించటంతో ఆమె రెండు చేతులను తన రెండు చేతులతో బందీ చేసి సూటిగా ఆమె వైపు చూశాడు. ఆమె అతని వైపు చూసే సిచ్యువేషన్స్లో లేదు. అతను పెట్టే బాధకు, నొప్పికి, పంటిఘాట్లకి తట్టుకోలేక కన్నీళ్లతో విలవిలలాడుతూ అక్కడ నుంచి తప్పించుకునే ప్రయత్నంలోనే ఉంది. ఏంటి ఇప్పుడు నువ్వు నా నుంచి తప్పించుకోవాలి అని చూస్తున్నావా అని అతని నుండి వచ్చిన బేస్ వాయిస్కి ఆమె అంత బాధలో కూడా ఒక్కసారిగా లేచి కూర్చోవటానికి ట్రై చేసి తన రెండు చేతులు అతని చేతుల్లో బందీ అవ్వటంతో కూర్చోలేక మరలా వెనక్కి పడిపోయింది. అవును, నేను ఈ నరకాన్ని భరించలేకపోతున్నాను, ప్లీజ్ నన్ను వదిలిపెట్టు అని ఆమె ఎంత మొత్తుకున్నా తట్టుకోలేకపోతున్నాను ప్లీజ్ అని అంటూ ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా అతను పట్టించుకోలేదు. అతనికి ఎదురు తిరిగితే అతను మరీ రాక్షసంగా మారతాడు అని ఆమె అర్థం చేసుకుంది. అందుకే చివరికి రిక్వెస్ట్ చేయటానికి తన మనసు రాకపోయినా తనని తాను కాపాడుకోవటానికి అతనిని రిక్వెస్ట్ చేసింది ఎంతగానో. అబ్బా, ఆడది ఇంతలా రిక్వెస్ట్ చేస్తుంటే నాలో ఏంటో ఇంకా మజా పెరిగిపోతుంది. నేను ఫస్ట్ టైం ఇటువంటి ఎంజాయ్మెంట్ని చూస్తున్నాను. నా జీవితంలో ఇంతకు మించిన ఎంజాయ్మెంట్ ఇక మరొకసారి దొరక్కపోవచ్చు ఏమో. నిజంగా it's nice అని గట్టిగా నవ్వుతూ అన్నాడు. ఆమెకు చీర లేకపోవటంతో ఆమె నిండైన ఎద సంపద ఆమె ఏడుస్తూ గట్టిగా గాలి పీలుస్తూ ఉండటం వల్ల పైకి కిందకి ఊగుతూ తనని ఊరిస్తూ ఆ బ్లౌజ్ చెదిరిపోయినట్లుగా ఆమె ఎద అందాలు సగంగా కనిపిస్తూ ఉండటంతో తనను మత్తెక్కిస్తూ మరో లోకానికి తీసుకు వెళ్తున్నట్లుగా అనిపించటంతో బ్లౌజ్ మీదుగా ఆమె గుండెల మీద పంటిఘాటు వేశాడు విక్రమార్క. అతను పెట్టిన పంటిఘాటుకు తట్టుకోలేక రంపపు కోతలా అనిపించటంతో మరొకసారి ఆమె ఆర్తనాదం ఆ రూమ్లో దద్దరిల్లిపోయింది. అలా ఆమెను ఏడిపిస్తూ ఆమె ఏడుస్తుంటే నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ పూర్తిగా పూర్తిగా ఆమెకు నరకం అంటే ఎలా ఉంటుందో చూపిస్తూ ఆ నరకం స్పెల్లింగ్ ఆమె చేత రాయిస్తూ ఆమెను తన ఇష్టానికి వాడుకుంటున్నాడు. ముందు రోజు రాత్రి అనుభవించిన నరకం కంటే ఇప్పుడు మరింతగా బాధగా కష్టంగా తట్టుకోలేనట్లుగా అల్లాడిపోతున్న ఆమె అతని రాక్షసత్వానికి బలైపోయింది. ఎంతో అందంగా పెళ్లి చేసుకుని ఫస్ట్ నైట్ రూమ్లోనికి సిగ్గుపడుతూ వెళ్ళవలసిన ఆమె ఇప్పుడు అతని రాక్షసత్వానికి బలైపోతూ రతి క్రీడ కాస్త రాక్షస క్రీడగా మారిపోయినట్లుగా అనిపించింది. ఇక్కడ మీకు నేను ఒక విషయం క్లియర్ చేస్తున్నాను. ఏమిటి అంటే హిరణ్య అతన్ని మాటలు అనటం నిజం. ఆ మాటలను అనిరుద్ వీడియో తీయటం కూడా నిజం. ఆ వీడియో పట్టుకొని అనిరుద్ విక్రమార్కకు చూపించటం నిజం. కానీ ఎప్పుడు ఎక్కడ ఎలా జరిగింది అనేది మాత్రం మీకు ముందు ముందు స్టోరీలో జరుగుతూ ఉంటే తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక విషయాన్ని క్లారిటీ చేయాలి కాబట్టి చెప్తున్నాను. కరెక్ట్గా ఇదే టైంలో వైజాగ్ షిప్ యార్డ్లో మారణాయుధాలు, జంతు కళేబరాలు, అంతేకాకుండా ఏనుగు దంతాలు స్మగ్లింగ్ జరుగుతూ చేతులు మారటానికి సిద్ధంగా ఉన్నాయి. టైం తేడా లేదు. అతడు ఆమె మీద తన రాక్షసత్వాన్ని ప్రయోగిస్తున్న టైంలోనే ఇది కూడా జరిగింది, గమనించగలరు.
డీలింగ్ రేట్ అంతా కరెక్ట్గా ఉండటంతో ఆంధ్ర అడవుల్లో దొరికే జంతువుల యొక్క కళేబరాలు, పులి చర్మం, పులి గోర్లు, అనేక రకాల జంతువులకు సంబంధించిన అవయవాలు, మారణాయుధాలు, గన్స్, వెపన్స్, రకరకాల హై క్వాలిటీ, అలానే ఇండియాలో ఏ పోలీస్ అధికారి దగ్గర కూడా దొరకని గన్స్ అక్కడ ఆ స్మగ్లింగ్ జరుగుతున్న ఏరియాలో దొరుకుతున్నాయి. అలానే అక్కడ ఒకరి చేతుల్లో నుండి మరొక చేతుల్లోనికి అవన్నీ కూడా మారిపోతున్నాయి. అన్నీ కూడా షిప్లోనికి ఎక్కిస్తున్నారు. అక్కడ కొంతమంది చేతిలో డబ్బులు కూడా మారుతున్నాయి. లక్షల కోట్లు లెక్క కూడా లేనంత మనీ చేతులు మారుతున్నాయి. ఎన్ని పెద్ద బ్యాగులో ఆ బ్యాగులు ఒక మనీ ఆ మనీని ఒక వెహికల్ నుంచి మరో వెహికల్లోనికి మారుతున్నాయి అనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అక్కడ ఎప్పుడు హడావుడిగానే ఉంటుంది. అర్ధరాత్రి పగలు అనే తేడా లేకుండా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ జరుగుతూనే ఉంటాయి. అంతేకాకుండా అక్కడ ఉన్న జనాలు వాళ్లకు పని చేస్తూనే ఉన్నారు. ఆ మారదాయుధాలు, జంతు కళేబరాలు మోస్తూ ఉన్న కూలీలకు కూడా తెలియదు అందులో ఎంతో విలువైన ఆయుధాలు, highly advanced guns and weapons ఉన్నాయి అని. వాళ్లకు కూలీ వస్తుంది అంతే. వాళ్ళు చెప్పిన పని చేస్తున్నారు. అంతకుమించి వాళ్లకు ఏమీ తెలియదు. ఒకవేళ పట్టుబడితే వాళ్ళు ఎన్నో సంవత్సరాలు జైల్లో ఉండాలి, శిక్ష అనుభవించాలి అన్నది కూడా వాళ్లకు విషయం తెలియదు. కూటి కోసం కోటి విద్యలు అన్నట్లుగా వాళ్ళు అక్కడ ఆ పని చేస్తున్నారు. అక్కడ వీళ్ళెవ్వరికీ తెలియని విషయం ఏమిటి అంటే అక్కడ జరుగుతున్న ప్రతిదీ కూడా ఒక వ్యక్తి జరుగుతున్నది ప్రతి మూమెంట్ కూడా తన ఫోన్లో వీడియో ద్వారా క్యాప్చర్ చేస్తున్నాడు అని. అలా డబ్బులు పూర్తిగా చేతులు మారటం, వెహికల్లోనికి పెట్టడం పూర్తయింది. ఇక మారణాయుధాలు ఆఖరి 10 బాక్సులు ఉన్నాయి. అప్పటి వరకు వీడియో తీస్తున్న అతను ఆ వీడియోని ఎవరికో సెండ్ చేశాడు. తన పని సగం పూర్తయింది. మిగిలిన సగం పూర్తి చెయ్యాలి అని సిద్ధమయ్యాడు. యుద్ధ భూమిలోనికి సింహంలా దూకేశాడు ఆ వ్యక్తి ఎవ్వరికీ కనపడకుండా. ఆ చీకట్లో ముందే గీసుకున్న రూట్ ప్లాన్ ప్రకారం చాలా చక్కగా వెళ్ళిపోతున్నాడు. అలా ముందుగా తను అనుకున్నట్లుగా మారణాయుధాలు దాటకుండా షిప్ డ్రైవర్ని కంట్రోల్లోనికి తీసుకున్నాడు. ఆ తర్వాత మనీ ఎక్కిస్తున్న వెహికల్ డ్రైవర్స్ని మార్చేశాడు తన సిబ్బందితో. ఇక మిగిలింది అక్కడ మాట్లాడుకుంటూ ఉన్న ఇద్దరు ఓనర్స్, వాళ్ళ చుట్టూ ఉన్న సెక్యూరిటీ అంతే.
ఒకరు అక్కడి నుంచి ఆయుధాలు తీసుకొని వెళ్ళాలి అనుకునేవాళ్ళు, మరొకరు ఆ ఆయుధాలు ఇచ్చేసి డబ్బు తీసుకొని వెళ్ళాలి అనుకునేవాళ్ళు. కానీ అవి రెండు వాళ్ళ చేతుల్లోనికి రావు అనే విషయం ఆ క్షణం వాళ్ళు తెలుసుకోలేకపోయారు. అలా జాగ్రత్తగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళుతున్న సమయంలోనే వాళ్ళిద్దరూ చుట్టూ ఉన్న సెక్యూరిటీని జాగ్రత్తగా దాటుకుంటూ ఎటువంటి సౌండ్ రాకుండా అక్కడ ఉన్న రౌడీలను షిప్ యార్డ్లోనే కలిపేస్తూ వస్తున్న వాడు కాస్త ముందు ఉన్న వాళ్ళకి అనుమానం వచ్చిన రౌడీ ముగ్గురు నలుగురు ఒకేసారి వెనక్కి తిరిగి చూశారు. ఆ టైంలో పక్కకు తప్పుకున్న అతను మరుక్షణం వాళ్ళ మీదకు దాడి చేశాడు. కానీ వాళ్ళ అరుపులు కూడా బయటకు రాకుండా చాలా కేర్ఫుల్గా జాగ్రత్త వహించాడు. వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్లే ఉన్నారు, ఎవ్వరూ కనిపించటం లేదు అని ఆ ఇద్దరు ఓనర్స్ మరో నలుగురు రౌడీలను పంపించటంతో వాళ్ళు అక్కడకు వెళ్ళిన తర్వాత ఎవ్వరూ కనిపించకపోవటంతో మరింత జాగ్రత్తగా అడుగులో అడుగు వేస్తూ వెళుతున్న వాళ్ళకి అక్కడ జరుగుతున్న దృశ్యం చూసి, సార్ ఇక్కడ ఎవరో మన వాళ్ళని కొట్టి పడేస్తున్నారు అని గట్టిగా ఓనర్స్కి ఆ సెక్యూరిటీ గట్టిగా అరిచి మరీ వాళ్ళకు వినపడే విధంగా చెప్పారు. ఆ ఇద్దరు స్పీడ్గా అక్కడి నుంచి వాళ్ళు ముందుగానే ప్లాన్ చేసుకున్న విధంగా ఆ ఆయుధాల్లో డబ్బు కూడా ముఖ్యం కాదు అనుకొని వాళ్ళ ప్రాణాలు మిగిలితే చాలు, ఈ ఆయుధాలు మహా అయితే పోలీసులు తీసుకొని వెళ్తారు, అక్కడి నుంచి ఎలా వెనక్కి తెచ్చుకోవాలో మాకు తెలుసు అన్నట్లుగా నవ్వుకుంటూనే అక్కడి నుంచి ఏర్పాటు చేసుకున్న ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయారు. అతడు అక్కడికి వచ్చేసరికి ఆలస్యం అయిపోయింది. రౌడీలందరినీ కొట్టి దాటుకుంటూ రావటం. ఛ ఛ తప్పించుకున్నారు అని కాలుని నేల మీద గట్టిగా కొట్టి అసహనంతో 5 నిమిషాలు జాగ్రత్తగా ఉండుంటే వీళ్ళందరూ దొరికేవాళ్ళు. సంవత్సరం నుంచి ట్రై చేస్తుంటే ఇప్పుడు దొరికారు అనుకుంటే చేతికి చిక్కినట్టే చిక్కి చేజారిపోయారు అని కోపంగా తన చేతిలో ఉన్న గన్నుని పైకి ఎగిరి వెళ్ళిపోయిన ఫ్లైట్ మీదకు గురిపెట్టి కాల్చాడు. కానీ ఉపయోగం లేదు. తన మీద తనకి కోపం వస్తుంది, వాళ్ళను పట్టుకోలేకపోయాను అని. ఎంతో పకడ్బందీగా ప్లాన్ చేస్తే ఆఖరి నిమిషంలో తప్పించుకున్నారు అనుకుంటూ అతనిలో అసహనం, కోపం పెరిగిపోయింది. కాలుని నేల మీద గట్టి గట్టిగా కొడుతున్నాడు. తన చేతిలో ఉన్న గన్ను ఆ చుట్టూ తన మీదకు వస్తున్న రౌడీల మీదకు మళ్లించాడు. అక్కడ ఏ ఒక్కరూ బ్రతకలేదు. ఆ ఇద్దరు ఓనర్స్ మాత్రమే, వాళ్ళకి ఆ ఇద్దరు బాడీ గార్డ్స్ అంతే ఆ ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయారు. మిగిలిన అందరూ రౌడీలు కూడా చచ్చి శవాలు అయ్యి అక్కడే ఆ షిప్ యార్డ్లోనే కలిసిపోయారు. షిప్ యార్డ్ మొత్తం దద్దరిల్లిపోయే విధంగా అతను గట్టి గట్టిగా అరుస్తున్నాడు. ఇప్పుడు తప్పించుకున్నారు, కానీ నెక్స్ట్ టైం తప్పించుకోలేవు నా నుంచి, ఖచ్చితంగా మిమ్మల్ని నేను పట్టుకుంటాను అని గట్టిగా అరిచి మరీ చెప్పాడు. అప్పుడే తనకి ఫోన్ వచ్చింది. పట్టుకున్నావా లేదా వాళ్ళని అన్నట్లుగా. లేదు, మిస్ అయిపోయారు, తప్పించుకున్నారు అని చెప్పటానికి తనకు చాలా కష్టంగా ఉంది. కానీ ఉన్న నిజాన్ని జరిగింది చెప్పాలి కాబట్టి జరిగింది మొత్తం తనకు ఫోన్ చేసిన వాళ్ళకి వివరంగా చెప్పాడు. అటువైపు వాళ్ళు చెప్పింది ఏంటి, చేసింది ఏంటి? నీ టీంతో ఇది కంప్లీట్ చేస్తాను అన్నారు కాబట్టి వర్క్ నీకు ఇనిషియేట్ చేశాను. టైంకి వాళ్ళని పట్టుకొని తీసుకొని వస్తావు అన్నావు. కానీ వాళ్ళని పారిపోయే విధంగా చేశావా? ఎప్పటి నుంచి వాళ్ళని పట్టుకోవాలి అని ట్రై చేస్తున్నాం, కానీ కుదరలేదు. నువ్వు వర్క్ సఫిషియెంట్గా చేస్తావు అని తెలిసి నీకు అప్పచెప్తే నువ్వు ఇలానే చేస్తావా అని సీరియస్ అవ్వటంతో అతనికి చాలా అసహనంగా కోపంగా పిడికిలి బిగించి, సారీ సార్, నెక్స్ట్ టైం ఇలా జరగదు, చాలా కేర్ఫుల్గా ఉంటాను అని అన్నాడు. ఓకే ఓకే, నువ్వు సిన్సియర్ ఆఫీసర్ అని తెలుసు కాబట్టి ఈ ఒక్కసారికి వదిలేశాను. కానీ నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా వాళ్ళని పట్టుకోవాలి. ముఖ్యంగా మన రాష్ట్రం నుంచి జంతువులకు సంబంధించిన అవయవాలు ఎక్కువగా వెళ్తున్నాయి అని కంప్లైంట్ ఉంది. అది ఇప్పుడు కేస్ క్లోజ్ అయిపోతుంది అనుకున్న క్షణంలో నువ్వు క్లోజ్ చేయలేదు అనే వార్త చెప్పావు. వీడియో పంపిస్తే నువ్వు వాళ్ళని పట్టుకొని నీకు ఇచ్చిన కేసు కంప్లీట్ చేశావు, నీ మిషన్ కంప్లీట్ అయిపోయింది అని అనుకున్నాను. కానీ లేదు అని తెలిసింది అని అసహనంగా అన్నారు. సారీ సార్, నెక్స్ట్ టైం ఇలా జరగదు అని ఫోన్ పెట్టేసి పిడికిలు బిగించి తల పైకెత్తి ఆకాశం వైపు చూశాడు. ఆకాశం కూడా అతని కోపానికి దడిసిందేమో వర్షంగా మారి అతడిని శాంతించటానికి ట్రై చేస్తుంది అతని ఒంటి మీద చినుకులుగా పడుతూ. ఒక 5 నిమిషాలు అతను అలానే ఉండి ఆ తర్వాత వాళ్ళు వదిలేసి వెళ్ళిన మనీని మారణాయుధాలు రెండింటినీ కూడా తన హ్యాండ్ ఓవర్ చేసుకొని అక్కడి నుంచి వాటిని తీసుకొని వెళ్ళిపోయాడు. అలా 2 గంటల తర్వాత హిరణ్య మీద నుంచి పక్కకు ఒరిగాడు విక్రమార్క. అప్పటికే ఆమె స్పృహ కోల్పోయి ఉంది. అది గమనించి అతను నవ్వుకుంటూ ఆమెను పట్టించుకోకుండా వాష్రూంలోనికి వెళ్ళిపోయాడు. అతను వాష్రూంలో నుంచి బయటకు వచ్చి టవల్తో తల తుడుచుకుంటూ ఆమె వైపు చూశాడు. అప్పటికి కూడా ఆమె అలానే ఉండటంతో అతను చేసిన గాయాలు క్లియర్గా తనకే కనిపిస్తూ ఉండటంతో అప్పుడు అతని పెదవుల మీద ఒక రకమైన శాడిస్ట్ స్మైల్ వచ్చి బెడ్షీట్ ఆమె మీదకు వేశాడు. ఇక ఆమెను పట్టించుకోకుండా కిందకు వెళ్ళిపోయి టీవీ ఆన్ చేశాడు. అప్పుడే టీవీలో వైజాగ్ షిప్ యార్డ్లో జరిగింది, అలానే అసలైన వాళ్ళు ఎలా తప్పించుకున్నది, కానీ మనీ మారణాయుధాలు రెండూ దొరికాయి అని అక్కడ అతను చేసినది అంతా కూడా వీడియో తీసినది ఇక్కడ టీవీలో లైవ్ టెలికాస్ట్ వస్తూ ఉంటుంది. అది చూస్తూ ఉన్నాడు విక్రమార్క.
కాసేపటికి టీవీ ఆఫ్ చేసి ల్యాప్టాప్ తీసి వర్క్లో మునిగిపోయాడు. అలా తను వర్క్ చేసుకుంటూనే ఉన్నాడు. తెల్లవారిపోయింది కూడా అతనికి తెలియలేదు. అప్పటికి కూడా హిరణ్య స్పృహలోనికి రాలేదు. అలానే ఉండిపోయింది. కనీసం ఆమె ఎలా ఉంది, ఎటువంటి సిచ్యువేషన్లో ఉంది అనేది కూడా పట్టించుకోకుండా తన వర్క్ కంప్లీట్ అయిపోవటంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విక్రమార్క. తన ఇంటికి వెళ్ళేసరికి 8 గంటలు అయ్యింది. అప్పుడే నిద్రలేచి ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. అలా అక్కడ విక్రమార్క ఎంటర్ అవుతున్నాడు అని గమనించి లేడీస్ అందరూ కూడా సైడ్ అయిపోతే అతను డైరెక్ట్గా వెళ్ళి హాల్లో ఉన్న సోఫాలో కూర్చున్నాడు. తను ఇంటికి వచ్చిన ప్రతిసారి తన కాళ్ళని చుట్టుకునే భార్గవ్ ఇప్పుడు తనకు ఇంటిలో కనిపించకపోవటంతో తన కాళ్ళ వైపు ఒక్క క్షణం చూసుకున్నాడు. ఏంటి ఎప్పుడు వచ్చే భార్గవ్ ఇంకా రాలేదు అని చుట్టూ చూశాడు. కానీ ఎక్కడా కూడా కనిపించలేదు. ముందు రోజు వచ్చినప్పుడు తను బిజీగా ఉండటంతో పట్టించుకోలేదు. చిన్ను అని పిలిచాడు. కానీ రూమ్లో నుంచి అతను బయటకు రాలేదు. ఎప్పుడైనా సరే విక్రమార్క చిన్ను అని పిలిస్తే పరిగెత్తుకుంటూ నవ్వుతూ వచ్చే 4 సంవత్సరాల బాబు ఇప్పుడు అతడి అలికిడి లేకపోవటంతో అనుమానంతో కళ్ళు చిన్నవి చేసి చూశాడు. విక్రమార్క చిన్ను అని పిలుస్తున్నప్పుడే రూమ్లో ఉన్న ఆనంద్, నందిత ఇద్దరు భయంతో గజ గజ వణికిపోతున్నారు. విక్రమార్క ఇంటిలో లేడు అని ఆనంద్ పెద్ద కొడుకు యశ్వంత్ చాలా హుషారుగా స్కూల్కి వెళ్ళటానికి బ్యాగ్ తగిలించుకొని రూమ్లో నుంచి బయటకు వచ్చిన యశ్వంత్కి హాల్లో సోఫాలోనే కూర్చొని కనిపించిన విక్రమార్కని చూసిన వెంటనే తన బాడీలో ఉన్న హుషారు తగ్గి నిదానంగా అడుగులో అడుగు వేసుకుంటూ భయంగా నడవటం స్టార్ట్ చేశాడు. అది గమనించిన విక్రమార్క యశ్వంత్ అని గట్టిగా పిలిచాడు. యశ్వంత్ భయంగా, నేను ఏమీ చెయ్యలేదు బాబాయ్, స్కూల్కి ప్రతిరోజు వెళ్తున్నాను, ఎటువంటి ప్రాబ్లమ్స్ తీసుకొని రావటం లేదు, మంచిగా చదువుకుంటున్నాను అని పాఠం అప్పచెప్పినట్లుగా భయంగా తన బాబాయికి అప్పచెప్పేశాడు. కమ్ here అని విక్రమార్క పిలవటంతో పరిగెత్తినట్లే విక్రమార్క ముందుకు వచ్చి నిలబడ్డాడు యశ్వంత్ భయంగా. చిన్ను ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు విక్రమార్క. ఇదండి ఇవాల్టి స్టోరీ. ఇంతకీ చిన్ను కనిపించకపోతే విక్రమార్క ఎందుకు అలా సీరియస్ అవుతున్నాడు చూద్దాం రేపటి భాగంలో.